కూడా మనము చెప్పుకోవడం జరుగుతుందండి. మన భారతదేశంలోనే మేడ్ ఇన్ ఇండియా అనేది కార్యక్రమం అనేది చాలా ప్రతిష్టాత్మకంగా మన భారత ప్రభుత్వం అనేది ప్రారంభించింది. అది మీ అందరికీ తెలిసిందే. మేడ్ ఇన్ ఇండియా అనేది ఎందుకు, ఎలా కంపెనీలు అనేది భారతదేశంలో స్థాపించాలనేది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు మనము చైనా కంపెనీలు అనేది భారతదేశంలోనే మేడ్ ఇన్ ఇండియా కింద వాళ్ళకి సంబంధించిన ఉత్పత్తులు అనేది తయారు చేసి ఇతర దేశాలకి అధికారికంగా ఎగుమతులు చేసుకొని లాభాలు అనేది ఆర్జిస్తున్నాయండి. దీనికోసమే మనము ఈ అలా లైవ్లో అనేది చెప్పుకోవాల్సి వస్తుంది. పరిస్థితులకు అనుగుణంగా మనం తగినట్టు మారితేనే వ్యాపారంలో అనేది మనుగడ అనేది సాధిస్తామండి. చైనా కంపెనీలు ఆ విషయాన్ని బాగానే వంట అనేది పట్టించుకున్నాయి. ఇప్పటి వరకు Bharat market పైనే దృష్టి పెట్టిన ఆ కంపెనీలు ఇప్పుడు ఎగుమతులు భారత్ను కేంద్రంగా మార్చుకుంటున్నాయి. European union EU అలానే అమెరికా దేశాలు తమకు ఎదురవుతున్న ఆంక్షలను తప్పించుకునేందుకు భారత్లో తయారీ అదే మేడ్ ఇన్ ఇండియాకి జై కొడుతున్నాయి. చైనా స్మార్ట్ ఫోను అలానే ఎలక్ట్రిక్ అలానే ఎలక్ట్రానిక్ ఉపకరణాల కంపెనీలు ఈ విషయంలో ముందున్నాయని, ఇందుకోసము స్థానిక కంపెనీలతో తయారీ ఒప్పందాలు కుదుర్చుకున్నామని, మరి తమ వస్తువులను పశ్చిమ ఆసియా అలానే అమెరికా, ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేస్తున్నామని చెప్పడం అనేది జరిగిందండి. రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ ROC వద్ద అందుబాటులో ఉన్న వివరాల ప్రకారము 2022-24లో Bharat నుంచి ఒప్పో మొబైల్స్ ఇండియా 272 కోట్లు, అలానే real me మొబైల్స్ టెలికమ్యూనికేషన్ ఇండియా 114 కోట్లు విలువైన స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు మన దేశం నుంచి ఎగుమతి అనేది చేశాయండి. 2024-25 ఆర్థిక సంవత్సరము ఆర్థిక ఫలితాల వివరాలను ఈ కంపెనీలు ఇంకా ప్రకటించాల్సి ఉంది. ఎందుకంటే మన దేశంలోనే చైనా కంపెనీలు మేడ్ ఇన్ ఇండియా కింద తయారు చేస్తున్నాయంటే డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టక ముందు నుంచే అమెరికా చైనా దిగుమతులపై ఆంక్షలు అనేది కఠినం చేసింది. ఈయూలోనూ ఇదే పరిస్థితి అండి. యూరోపియన్ యూనియన్లో కూడా ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టాక అమెరికా చైనాపై మరింత రెచ్చిపోతుంది. చైనా ఉత్పత్తులపై ఏకంగా 145% సుంకం అనేది విధించారు. రేరు ఎర్త్ ఖనిజ ఉత్పత్తుల కోసము ఈ సుంకాల పోటు కొద్దిగా తగ్గించిన చైనా వస్తువుల దిగుమతులు ఇంకా మనకి 55% సుంకాల పరిధిలోనే ఉన్నాయండి. భారత్పై ఉన్న 26%తో పోలిస్తే ఇది 29% ఎక్కువ. భారత అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందము దీన్ని BTA కుదిరితే ఈ పోటు కూడా ఉండదు. అలానే Bharat బ్రిటన్ మధ్య ఇటీవల కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందము FTA కూడా చైనా కంపెనీలను ప్రధానంగా భారతదేశంలో తయారు చేయడానికి ఆకర్షిస్తుంది. దీంతో అమెరికా యూఏ మార్కెట్లో ప్రవేశించేందుకు భారత్లో తయారీకి చైనా కంపెనీలు అనేది మొగ్గు చూపుతున్నాయండి. ప్రభుత్వం అనేది ఆంక్షలు అయితే 2020 గాల్వాన్ సరిహద్దుల ఘర్షణల తర్వాత కేంద్ర ప్రభుత్వం అనేది చైనా కంపెనీల పెట్టుబడులను కట్టడి చేసింది.
ప్రభుత్వం అనుమతి లేకుండా ఏ దేశీయ కంపెనీలోనూ చైనా కంపెనీల పెట్టుబడులను అనుమతించడం లేదు. అయితే స్థానిక కంపెనీలతో ఒప్పందాలు అనేది కుదుర్చుకొని తమ ఉత్పత్తులను ఆయా కంపెనీల్లో తయారు చేయించి ఎగుమతి అనేది చేసుకోవచ్చని పరోక్షంగా సూచించింది. అయితే ఇందుకోసము ఆ కంపెనీలకు పూర్తి స్థాయిలో టెక్నాలజీ బదిలీ చేయాలని కూడా స్పష్టం చేసిందండి. గతంలో ఇందుకు ససేమరా అన్న చైనా కంపెనీలు ఇప్పుడు అందుకు రెడీ అంటూ ముందుకు కూడా వస్తున్నాయండి. ఈ విధంగా మనకి చైనా కంపెనీలు చాలా వాటికి దారికి వచ్చాయి. పశ్చిమాసియా, ఆఫ్రికా దేశాలకు హైసెన్స్ గ్రూప్ ఎగుమతి చేసే టీవీలు అలానే గృహ ఉపకరణాల తయారీ కోసము ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సిటీలో 1000 కోట్లతో ప్లాంట్ ఏర్పాటు చేస్తున్న ఈపాక్ డ్యూరబుల్ కంపెనీ అండి. అలానే డిక్సన్ టెక్నాలజీలో తయారైన తన అనుబంధ కంపెనీ మోటరోలా స్మార్ట్ ఫోన్లను అమెరికా ఎగుమతి చేస్తున్న lenavo ఆ త్వరలోనే సర్వర్లు, ల్యాప్టాప్ల ఎగుమతులకు సన్నాహాలు కూడా చేస్తుంది. అలానే ఆఫ్రికా దేశాలకు ఎగుమతి కోసము చైనా company transition holding itel అలానే టెక్నికో ఇన్ఫినిటింగ్ బ్రాండెడ్ స్మార్ట్ ఫోన్లను ఉత్పత్తి చేస్తున్న డిక్సన్ టెక్నాలజీస్, అలానే Bharat నుంచి కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్ పరికరాలు అలానే గృహ ఉపకరణాలు ఎగుమతి చేసే విషయాన్ని కూడా పరిశీలిస్తున్న ఐఆర్ కంపెనీ, అలానే ఎగుమతులు బాటపట్టిన స్మార్ట్ ఫోన్ల తయారీ కంపెనీలు ఒప్పో, వివో, వన్ ప్లస్ అలానే xiohmi కూడా మనకి ప్రధానంగా ఈ యొక్క భారతదేశంలో చైనా కంపెనీలు అనేది తయారు చేసి భారతదేశం ద్వారా ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి సంసిద్ధం అనేది వ్యక్తం చేస్తున్నాయండి. ఎందుకంటే చైనాకి డైరెక్ట్గా అమెరికాకి ఎగుమతి చేయాలంటే దాదాపు 145% వరకు వాళ్ళ సుంకాలు అనేది భరించాల్సి వస్తుంది. అలా కాకుండా భారతదేశంలోనే ఈ యొక్క మేడ్ ఇన్ ఇండియా కింద వీళ్ళ వస్తువులు కనుక తయారు చేసి ఎగుమతి చేసుకుంటే వాళ్ళకి సుంకాలు అనేది చాలా వాటికి తగ్గుతాయండి. దీనికోసం భారత్లో తయారీ కార్యక్రమం అనేది చైనాకు చెందిన స్మార్ట్ ఫోన్లు అలానే ఎలక్ట్రానిక్ కంపెనీలు మన దేశంలో స్థాపించిన యూనిట్లు తయారు చేసిన ఉత్పత్తులను అమెరికా అలానే పశ్చిమాసియా, ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేయడం అనేది ప్రారంభించాయి. గతంలో చైనా, వియత్నాం నుంచి ఆ దేశాలకు ఆ ఉత్పత్తులు అనేది తరలి వెళ్ళాయి. మన దేశంలో ఉత్పత్తి సామర్ధ్యాలు మెరుగాయి. ప్రభుత్వం నుంచి స్థిరంగా ప్రోత్సాహాలు అనేది లభించడంతో ఎలక్ట్రానిక్ తయారీ కార్యకలాపాలు బాగా పెరిగాయండి. ఈ నేపథ్యంలోనే మన దేశంలోనే చైనా యూనిట్లు కూడా ఇక్కడి నుంచి ఎగుమతులు అనేది చేస్తున్నాయి. గతంలో ఆయా సంస్థలు ఇక్కడ విక్రయాలపై ప్రధానంగా దృష్టి సారించాయి. 2020లో సరిహద్దు వివాదాల తర్వాత మన ప్రభుత్వం ఎలక్ట్రానిక్స్ తయారీకి ప్రోత్సాహాలు అనేది స్థిరంగా అందిస్తుంది. ఈ నేపథ్యంలోనే చైనా కంపెనీలు తమ కంపెనీలతో భాగస్వామ్యాలు కుదుర్చుకొని ఇక్కడ తయారీని అనేది ప్రారంభించాయి. స్థానికంగా పంపిణీ నెట్వర్క్లను అభివృద్ధి చేసుకున్నాయి. ఆయా కంపెనీల బోర్డుల్లో భారతీయులను ఉన్నత స్థానాల్లో నియమించుకున్నాయండి. ఈ విధంగా ఒప్పో మొబైల్స్ ఇండియా 2023-24లో తొలిసారిగా ఎగుమతుల ద్వారా 272 కోట్ల విదేశీ మారకాన్ని ఆర్జించింది. అలానే real me mobile telecommunication India 114 కోట్లు ఆర్జించినట్లు రిజిస్టర్ ఆఫ్ గత నెల 12న సమాచారం ఇచ్చిందండి. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక వివరాలను ఇంకా ఆయా సంస్థలు అనేది బయటపెట్టలేదు. ఈ విధంగా చైనాకు చెందిన టెలివిజన్ అలానే గృహోపకరణాల సంస్థ హైసెన్స్ గ్రూప్ దేశీయంగా తయారు చేసిన ఉత్పత్తులను 2024 నుంచి ప్రారంభం నుంచి పశ్చిమాసియా, ఆఫ్రికాలో ఎగుమతి చేస్తుంది. హైసెన్స్ స్థానిక తయారీ భాగస్వామి ఏపాక్ డోర్బెల్ అండి మనకి ఈ నెలలోనే మాట్లాడుతూ శ్రీ సిటీలో 100 కోట్ల తయారీతో ప్లాంట్ నెలకొల్పున్నట్లు కూడా మనకి చెప్పడం అనేది జరిగిందండి. ఈ విధంగా మనకి ఐటెల్ అలానే టెక్నో, ఇన్ఫోనిక్ బ్రాండ్లను కలిగిన చైనా కంపెనీ ట్రాన్సిషన్ హోల్డింగ్ స్మార్ట్ ఫోన్లను కూడా డిక్సన్ టెక్నాలజీ అనేది ఉత్పత్తి చేస్తుంది. వీటిని ఆఫ్రికాకు ట్రాన్సిషన్ అనేది ఎగుమతి అనేది చేస్తుందండి. 2024-25లో మన దేశం నుంచి స్మార్ట్ ఫోన్ల ఎగుమతులు 55% పెరిగి 24.14 బిలియన్ డాలర్లు, సుమారు 2.05 లక్షల కోట్లకు చేరాయండి. ఇందులో యాపిల్ ఐఫోన్ల విలువ దాదాపు 17.4 బిలియన్ డాలర్లు కాగా మిగతా ఎక్కువగా శాంసంగ్ ఫోన్లు అనేది ఉన్నాయి. ఈ విధంగా భారతదేశం నుంచి భారతదేశంలో తయారైన వస్తువులను భారతదేశం నుంచి ఇతర దేశాలకు చైనా కంపెనీలు ఎగుమతి చేయడం అనేది ఈజీగా ఉంది. చైనా నుంచి డైరెక్ట్గా వాళ్ళు అమెరికాకి అలానే Europe union కి ఎగుమతి చేస్తే అధిక సుంకాలను అనేది భరించాల్సి ఉంటుంది. దీనికోసం భారత్లో తయారు చేసి ఎగుమతి చేస్తే వాళ్ళకి సుంకాలు అనేది చాలా తగ్గిపోతున్నాయండి. ఈ విధంగా చైనా కంపెనీలకి అత్యధిక లాభాలు అనేది వస్తున్నాయి. దీనికోసం వాళ్ళు మేడ్ ఇన్ ఇండియా కార్యక్రమం కింద భారతదేశంలో తమ కంపెనీలు అనేది స్థాపించి అలానే ఉత్పత్తులు అనేది ప్రారంభించడానికి కూడా వాళ్ళు సంసిద్ధం అనేది వ్యక్తం చేస్తున్నారు. ఇది మనం చెప్పదలుచుకున్న విషయం. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.